హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to my channel Tejasquare. ఈరోజు మన కిచెన్లోకి ఒక కొత్త హీరోయిన్ గారు ఎంట్రీ ఇస్తున్నారండి. ఆమె పేరే వెలక్కాయ. మొదట ఈ వెలక్కాయకి స్పా టైం ఇద్దాం. అదేనండి, శుభ్రంగా స్నానం చేయిద్దాం. తర్వాత కత్తిరించేసినండి, మధ్యలోకి పగలగొట్టేసి లోపల ఉన్న గుజ్జంతా బయటికి తీసేద్దాము. ఇప్పుడు రోడ్లోకి పంపించేద్దాము. ఇప్పుడు ఇంకా హీరోయిన్ గారికి మేకప్ టైం. అంటే ఉప్పు, కారం, పసుపు. కొద్దిగా బ్రేక్ ఇచ్చేద్దామండి. ఒక టూ మినిట్స్ బ్రేక్ తర్వాత కొంచెంగా చింతపండు వేద్దాం. మళ్ళీ మన హీరోయిన్ గారికి బ్రేక్ కావాలంటండి. ఇప్పుడు మళ్ళీ బ్రేక్ తర్వాత మెంతిపిండి వేసి బాగా గ్రైండ్ చేద్దాం. ఆహా, రుచే రుచండి. ఇక స్టేజ్ మీద హీరో గారి ఎంట్రీ. పోపు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడి చేద్దాం. నూనె ఉడుకుతూ ఉన్నప్పుడు సైరన్ మోగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి లాంటి సపోర్టింగ్ క్యారెక్టర్లు వస్తాయి. వీళ్ళతో కలిసి ఒక సూపర్ ఫైట్ సీనే జరిపిస్తామండి. అంటే చిటపట చిటపట. అది అయ్యాక వాళ్ళను వెలక్కాయ పచ్చడిలో కలుపుకుంటే ఒక బ్లాక్ బస్టర్ పచ్చడైతే రెడీ అండి.